పోలీసు ఉద్యోగానికి ఫిట్నెస్, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం ఇవి ప్రాణం లాంటివి. క్రీడలే వాటికి పునాది. విధి నిర్వహణలో ఎదురయ్యే ఒత్తిడులను అధిగమించేందుకు క్రీడలు ఉత్తమ సాధనం. గెలుపోటమి అనేది ముఖ్యం కాదు, వాటిని ఎట్లా క్రీడా స్ఫూర్తితో చివరి వరకు పోరాడతామో అదే మనకి అసలైన విజయము. సో మీరందరూ టీమ్ స్పోర్ట్స్ని సమన్వయం, ఐక్యత అండ్ పరస్పర గౌరవంతో చేసుకుంటారని ఆశిస్తున్నాను. మనం ఇక్కడ ఉండే టీమ్ స్పిరిట్ని మన లైఫ్స్లో, మన ఉద్యోగాల్లోకి, మన ప్రొఫెషనల్ లైఫ్స్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఇది టీమ్ వర్క్ అన్నప్పుడు అది ప్రతి సభ్యుడి శ్రమ, త్యాగం అండ్ నిబద్ధత బట్టి ఉంటుంది. సో ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు దానికి తోడ్పడతారని, ఈ స్పోర్ట్స్ మీట్ ద్వారా అటువంటి ప్రతిభ మీ అందరిలో బయటికి వస్తుందనేసి మేము ఆశిస్తున్నాము. మనలోని నాయకత్వ లక్షణాలు, ధైర్యము, ఓర్పు ఇవన్నీ పెరుగుతాయి ఈ మీట్ స్పోర్ట్స్ వలన. సో ఈ 3 రోజులు కూడా పండగలాగా మీరందరూ ఆనందించాలి అండ్ ఒత్తిడిని పూర్తిగా దూరం చేసుకుంటారని ఆశిస్తున్నాం. మనందరికీ ఫిజికల్ అండ్ మెంటల్ ఫిట్నెస్ అనేది అండ్ ఒకరి కోసం ఒకరు ఉన్నాము, మనకి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది అని ఆ ధైర్యం రావటం చాలా ముఖ్యము. అండ్ అది ఆ భావం అందరిలో ఉంటుంది అని, ఆ స్పిరిట్తో మనం అందరం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స. నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించెదరు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem Cross Road, Nellore.